China మరియు India రెండు దేశాలు ఒకేసారి జర్నీ స్టార్ట్ చేశాయి. కానీ ఈరోజు చైనా ఎక్కడో ఉంది. మనం ఇంకా Developing Nation అనే ట్యాగ్తోనే ఉన్నాం. ఎందుకు? తేడా ఎక్కడుంది? పాపులేషన్లోనా? కాదు. టాలెంట్లోనా? అస్సలు కాదు. తేడా కరప్షన్ని డీల్ చేసే విధానంలో ఉంది. India మరియు చైనా. మరి శిక్ష? ఇండియాలో వందల కోట్ల స్కామ్ చేస్తే మహా అయితే సస్పెండ్ చేస్తారు లేదా కోర్టుల చుట్టూ తిప్పుతారు. కానీ చైనాలో corruption చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఎగ్జిక్యూషన్, అంటే ఉరితీస్తారు. ఈరోజు మనం మాట్లాడుకుందాం, అవినీతి, corruption అనేది India డెవలప్మెంట్ని ఎలా వెన్నుపోటు పొడుస్తోంది? అసలు మనం సూపర్ పవర్ అవ్వగలమా? వికసిత్ భారత్ వర్సెస్ వాస్తవ పరిస్థితి. మనం వికసిత భారత్ 2047 అని కలలు కంటున్నాం. కానీ గ్రౌండ్ లెవెల్ రియాలిటీ ఏంటి? రీసెంట్గా బీహార్లో ఏం జరిగింది? గాలి వానకే బ్రిడ్జ్లు పేకమేడల్లా కూలిపోయాయి. మనం కట్టే ట్యాక్స్ డబ్బులు సిమెంట్ బదులు కాంట్రాక్టర్ల జేబుల్లోకి, పొలిటీషియన్ల అకౌంట్లోకి వెళ్తున్నాయి. దీన్నే 4-10% కమిషన్ సిస్టమ్ అంటారు. ఒక బ్రిడ్జ్ కూలిపోతే అది జస్ట్ ఆస్తి నష్టం కాదు ఫ్రెండ్స్, అది మన సిస్టమ్ ఫెయిల్యూర్. మన ప్రాణాలకి విలువ లేదని చెప్పే ఒక సాక్ష్యం. China model, zero tolerance. ఇప్పుడు ఒక్కసారి మన పక్కనే ఉన్న చైనా వైపు చూద్దాం. అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంత ఫాస్ట్గా ఎందుకు డెవలప్ అయింది? ఎందుకంటే అక్కడ తప్పు చేస్తే చర్మం వలిచేస్తారు. చైనాలో corruption అనేది అన్ఫర్గివబుల్ క్రైమ్. ఉదాహరణకి లై షామిన్ అనే ఒక పెద్ద బ్యాంకర్ $260 మిలియన్ లంచం తీసుకున్నాడు. ఇండియాలో అయితే ఏం జరిగేది? కేసు నడిచేది, బెయిల్ వచ్చేది, హాయిగా బతికేవాడు. కానీ చైనా గవర్నమెంట్ ఏం చేసింది? 2021లో అతనికి డెత్ సెంటెన్స్ వేసింది. దయ లేకుండా ఎగ్జిక్యూట్ చేసింది. గత 10 ఏళ్లలో చైనాలో లక్షల మంది అవినీతి అధికారులని జైల్లో వేశారు. వేల మందిని కఠినంగా శిక్షించారు. భయం వర్సెస్ అడ్జస్ట్మెంట్. అక్కడ భయం ఉంది. లంచం తీసుకుంటే ప్రాణం పోతుందనే భయం. ఆ భయం వల్లే అక్కడ రోడ్లు అద్దంలా ఉంటాయి, బ్రిడ్జిలు వందేళ్ళు నిలబడతాయి. కానీ మన దగ్గర భయం లేదు. కేవలం మేనేజ్ చేసుకోవడం తెలుసు. టాలెంట్ ఓడిపోయిందా? ఈ corruption వల్ల పోయేది డబ్బులు మాత్రమే కాదు, మన యువత భవిష్యత్తు కూడా. ఒక పేద విద్యార్థి కష్టపడి చదివి ఎగ్జామ్ రాస్తే పేపర్ ముందే లీక్ అవుతుంది. డబ్బున్నవాడు సీటు కొనుక్కుంటాడు, టాలెంట్ ఉన్నవాడు రోడ్డు మీద నిలబడతాడు. ఇదే కంటిన్యూ అయితే india superpower అవడం కాదు కదా, ఉన్న టాలెంట్ అంతా దేశం వదిలి పారిపోతుంది. బ్రెయిన్ డ్రెయిన్. అమెరికాలో ఉన్న టాప్ డాక్టర్లు, ఇంజనీర్లు భారతీయులే. ఎందుకు? ఎందుకంటే అక్కడ వాళ్ళ టాలెంట్కి వాల్యూ ఉంది. ఇక్కడ కేవలం డబ్బుకి వాల్యూ ఉంది. అందుకే ఈ సిస్టమ్ని చూసి విసిగిపోయి మన దేశంలో ఉండలేక మన టాలెంట్ అంతా విదేశాలకు వెళ్ళిపోతుంది. వాళ్ళు వెళ్ళేది డబ్బు కోసం మాత్రమే కాదు, ఆత్మ గౌరవం కోసం. అమెరికాలో, యూరోప్లో నీ దగ్గర టాలెంట్ ఉంటే చాలు, లైఫ్లో పైకి రావచ్చు. కానీ ఇక్కడ నీ వెనక ఎవరున్నారు, ఎంత లంచమిస్తావు అనేదే ముఖ్యమైపోయింది. అందుకే సుందర్ పిచాయ్, సత్య నాదెళ్ల లాంటి వాళ్ళు ఇండియాలో కాకుండా అమెరికాలో సీఈఓస్ అవుతున్నారు. మనం వాళ్ళని చూసి గర్వపడుతున్నాం. కానీ బాధపడాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళు మన దేశాన్ని డెవలప్ చేయాల్సిన వాళ్ళు, కానీ వేరే దేశాన్ని డెవలప్ చేస్తున్నారు. సో సొల్యూషన్ ఏంటి? మనం కూడా చైనాలాగా ఉరిశిక్షలు వేయాలా? అంత ఎక్స్ట్రీమ్గా వెళ్ళలేకపోవచ్చు, ఎందుకంటే మనం డెమోక్రసీ. కానీ శిక్ష పడుతుందనే భయం మాత్రం ఖచ్చితంగా ఉండాలి. కేసులు 20 ఏళ్ళు సాగకూడదు. తప్పు చేసిన ఆఫీసర్ని సస్పెండ్ చేసి వదిలేయకూడదు. జైలు ఊచలు లెక్క పెట్టించాలి. గుర్తుపెట్టుకోండి, చైనా డెవలప్ అయిందంటే కారణం డిసిప్లిన్. ఇండియా డెవలప్ అవ్వాలంటే మనకు కావాల్సింది ఆనెస్టీ. అవినీతిని మనం సహించినంత కాలం వికసిత్ భారత్ అనేది జస్ట్ ఒక కలగానే మిగిలిపోతుంది. What you think? ఇండియాలో కూడా కరప్షన్కి చైనా లాంటి కఠినమైన శిక్షలు ఉండాలా? కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయం చెప్పండి. మీరు చూసింది Economic History. ఈ వీడియో మీకు విలువైన సమాచారాన్ని ఇచ్చిందని అనుకుంటే మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.